ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మే ఇరవై ఆరవ తేదీ నుండి జూన్ ఒకటవ తేదీ వరకు గల వార ఫలాల్లో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కుంభరాశి వారికి ఈ వారం ఈ సమయం చాలా మంచిది. అలాగే ఈ సమయంలో మీరు ప్రతి పనిని పూర్తి శక్తితో చేయడానికి ప్రయత్నిస్తారు మరియు మంచి ఆరోగ్యాన్ని కూడా పొందుతారు. ఇది కాకుండా ఒక వ్యాధి ఇప్పటికే ప్రబలంగా ఉంటే ఈ సమయంలో మీరు దాని నుండి ఉపశమనాన్ని పొందుతారు. అలాగే ఈ వారం కుంభరాశి వారు శుభకార్యాల్లో పాల్గొంటారు మరియు ఇంట్లో శుభకార్యాలు కూడా చేసే అవకాశం కూడా ఉంది. అయితే చాలా డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుంది. కానీ మీ డబ్బు ఇప్పటికే పేరుకుపోవడం ద్వారా ఈ ఖర్చుల ప్రభావం మీ ఆర్థిక స్థితిని ఏ విధంగానూ ప్రభావితం చేయదు. ఇంకా ఈ వారం మీరు మీ కుటుంబ జీవితంలో వివాదాల్ని, గొడవల్ని తగ్గించడం ద్వారా చెడు కుటుంబ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచగలుగుతారు. దీంతో మీ తల్లిదండ్రులు గర్వపడతారు. అలాగే మీ జీవిత భాగస్వామితో కలిసి చాలా మంచి క్షణాల్ని గడుపుతారు. మీ జీవితంలో మీరు నిజమైన ప్రేమని పొందుతారు. ఇంకా మీరు ఈ వారం మీ స్నేహితులతో లేదా దగ్గరి వారితో పార్టీకి వెళ్లే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ వారం మీరు మీ ప్రణాళికలు మరియు విధానాల్ని సవరించాల్సి ఉంటుంది మరియు అవసరమైన మెరుగుదలలు చేయాలి. ఎందుకంటే ఈ సమయంలో మీ పని యొక్క ఫలితాలు మరియు లాభాలు మీ ప్రకారం ఉంటాయి. కానీ మీ మనస్సులో ఎక్కువ కోరిక మీకు సంతృప్తిని ఇవ్వదు. అలాగే కుంభరాశి విద్యార్థులు ఉన్నత విద్యని అభ్యసించాలని ఆలోచిస్తుంటే ఇందుకోసం మీరు ఈ కాలంలో కష్టపడాల్సి ఉంటుంది. ఏదేమైనా ఈ కాలంలో అదృష్టం మీకు మద్దతునిస్తుంది. తద్వారా మీరు చదివిన ఏ అంశాన్నైనా గుర్తుంచుకోవడంలో మీకు విజయం లభిస్తుంది. ఇంకా సూర్యుడు నాలుగో ఇంట్లో ఉండడం వల్ల సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక కుంభరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు పదకొండు సార్లు ఓం రుద్రాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కుంభరాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఇరవై ఆరు, ముప్పై తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.